Hi friends, welcome to the my channel. ఒకరోజు రాత్రి ఆ పుణ్యక్షేత్రంలో నిద్రిస్తే చిట్టి పాదాలతో శ్రీ మహాలక్ష్మి లాంటి పాపాయి మువ్వల పట్టీలతో తమ ఇంట్లో తిరుగాడము ఖాయమని బలంగా నమ్ముతారు భక్తులు. అందువల్లనే దేశంలోని చాలా ప్రాంతాల నుంచి సంతానం లేని వారు ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఒకరోజు నిద్ర చేసి అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. అసలు ఎవరు ఆ తల్లి, ఎక్కడ ఉంది? నేడు ప్రజలను తన కరుణా దిక్కులతో చూస్తూ కాచి కాపాడుతూ ఉన్న ఆ తల్లి ఒకప్పుడు అర్ధరాత్రి మహా ఉగ్రంతో ఊరిలో సంచరిస్తూ దొరికిన పశువులను దొరికినట్లుగానే తినేస్తూ ఉండేదట. ప్రాణులను కాపాడవలసిన దేవత ఎందుకలా ప్రాణాలను కబళించింది? ఇక్కడ జరిగే పూజా విధానము ప్రపంచంలో ఇంకే ఆలయంలో కూడా జరగదు అని చెప్తారు. ఏమిటి ఆ పూజా విధానము ప్రత్యేకత? ఈ ఆలయంలో ఇచ్చే అమ్మ ప్రసాదాన్ని పొడిముద్ద అంటారు. కొడిముద్ద అంటే ఏమిటి? ఈ కొడిముద్ద వెనుక ఉన్న విశేషమేమిటి? ఈ ఆలయంలో రాత్రి నిద్ర చేస్తే ఖచ్చితంగా ఆ భక్తులతో మాట్లాడుతుందట. తన ఉనికి తెలియజేసే ఎన్నో నిదర్శనాలు చూపిస్తుందట ఆ తల్లి. అసలు ఇది నమ్మొచ్చా? నిజంగానే ఇలా జరుగుతుందా? జరిగితే అసలు ఎక్కడ జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు ఈ ప్రశ్నలన్నిటి కూడా తెలుస్తుంది. అలాగే ఒక అద్భుతమైన క్షేత్రం గురించి, అలాగే అందులో వెలిసిన మహిమాన్వితమైన అమ్మవారి గురించి కూడా తెలుసుకుంటారు. అందుకే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచంలోని ప్రసిద్ధమైన ఐదు అమ్మని ఆలయాలలో అది కూడా ఒకటి. పెన్నా నది తీరాన పుణ్యక్షేత్రము. అక్కడ వేచేసి ఉన్న శ్రీ కామాక్షి తాయిని అమ్మ అని పిలిస్తే చాలు భక్తుల కష్టాలు ఆలగించి తీర్చేస్తుంది. కృతయుగం నుంచి కలియుగం వరకు భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతూ ఉంది ఆ తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా దర్శించి తరించవలసిన క్షేత్రం అది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా jonnawada క్షేత్రము. నెల్లూరికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ jonnawada పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ అడుగు పెడితే చాలు ఆధ్యాత్మికత ఉప్పొంగుతుంది. అక్కడ ఉన్న ప్రకృతి అందాలు అన్నీ కూడా ప్రకృతిని కట్టిపడేస్తాయి. పెన్నా నదిలో గలగల పారే నీరు, చుట్టూ పచ్చని పొలాలు, ఉదయం వేళలో పెన్నా నది మీదుగా చీకటిని చీలుస్తూ ఉదయించే భానుడు, ఓంకార నాదంలాగా ప్రతిధ్వనించే గుడిగంటలు, నాస్తికుల్లో సైతం భక్తిని తట్టిలేపే మంత్రోచ్చరణలు, ఇలా అక్కడి ఉన్నటువంటి వాతావరణాన్ని వర్ణించడము ఎవరితరమూ కాదు. కృతయుగంలో కశ్యప ప్రజాపతి లోక కళ్యాణార్థము మహాయజ్ఞం చేయాలి అని సంకల్పించారు. పదమూడు లోకాలు తిరిగిన ఆయనకి మహాయజ్ఞాన్ని చేయడానికి సరైన ప్రదేశం కానరాలేదు. చివరికి భూలోకంలో పరిశీలన చేస్తూ ఉండగా అత్యంత రమణీయమైన ఈ ప్రాంతం కనబడింది. పెన్నా నది, ఆ పక్కనే పండ్ల చెట్లు, పూల మొక్కలతో కనువిందుగా ఉన్న ఈ ప్రాంతాన్ని చూసి ముగ్ధుడైపోయారు. త్రికోణ ఆకారంలో తూర్పున అవాగ్ని అగ్నిని, నైరుతిన వైవస్వత అగ్నిని, వాయువ్యంన గార్హపత్యాగ్ని ప్రతిష్ఠించి యజ్ఞాన్ని ప్రారంభించారు. వేద మంత్రోచ్చరణలతో కన్నుల పండుగ జరిగిన ఆ యజ్ఞాన్ని తిలకించేందుకు దేవతలంతా కూడా దిగివచ్చారు. వారందరితో ఈ ప్రాంతము దేవలోకంగా వెలుగుపొందింది. మహాయజ్ఞం పూర్తి అయిన తర్వాత తూర్పున అవగ్నియాగ్నియందు శ్రీదేవి భూదేవి సమేత త్రిరంగనాథుడు ఆవిర్భవించారు. నైరుతిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి, వాయువ్యన గావశక్తాగ్నియందు పరమేశ్వరుడు లింగాకృతిలో కొలువయ్యెను. అలా కొలువైన పరమేశ్వరుణ్ణి ఇచ్చట్నే కొలువై ఉండి ప్రజలను కాపాడవలసిందిగా కశ్యప ప్రజాపతి ప్రార్థించారు. అలా యజ్ఞం చేసిన ప్రాంతాన్ని జన్నము, వాటికని వాడా అని అంటారు. అలా ఈ ప్రాంతము జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది. కైలాసంలో ఎంతకీ కూడా శంకరుని దర్శనం కలగకపోవడంతో అమ్మని తన మనోనేత్రంతో దర్శనం చేసుకుని జొన్నవాడలో ఉన్నట్లుగా గ్రహించారు. ఆ వెంటనే అమ్మన్ని ఇక్కడికి చేరుకుని స్వామిని కైలాసానికి రమ్మని ప్రార్థించారు. దేవి, బహుసుందరమైన ఈ ప్రదేశాన్ని విడన విడమనసు రాకున్నది, నీవును నా సరస్సున ఉండి భక్తులను కటాక్షించమని ఆనతిని ఇచ్చారు. అమ్మన్ని సంతోషంగా శ్రీ మల్లికార్జునుడి చెంత కొలువై ఉంది. కైలాసంలో ఉండే ప్రమద గణాలు అయిన వీరభద్రుడు, చండేశ్వరుడు, కాలభైరవుడు, గణపతి, షణ్ముఖుడు, దుర్గా బ్రహ్మదేవుడు, సూర్యుడు, శ్రీ మహావిష్ణువు, దక్షిణామూర్తి తదితర దేవతలు అందరూ కూడా ఇక్కడ వచ్చి కొలువయ్యారు అని ప్రతీది. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి ఆది శంకరాచార్యులు జొన్నవాడకి వచ్చేశారు. ఆయన రాత్రి వేళలో గుడిలోనికి వెళ్లి ముఖమండపం వద్ద నిద్రించి అమ్మవారు గ్రామం మీదకు వచ్చేందుకు బయలుదేరుతూ ఉండగా అడ్డుపడి, అమ్మ, లోకాన్ని రక్షించవలసిన నీకు ఇది తగునా అంటూ స్తోత్రాలు చదివారు. ఆయన తన తపోశక్తిని ధారపోసి ఒక మహానితమైన శ్రీచక్రాన్ని రూపొందించారు. ఆ చక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి శాంతింపజేశారు. కామాక్షి తాయిగా నామకరణం కూడా చేశారు. అప్పటి నుంచి కూడా శాకాహారాలే అప్పటి నుంచే శాకాహారాన్ని ఫలహారాలుగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా అమ్మనికి రోజు ఉదయాన్నే నవారణ పూజ ప్రత్యేకమైన శైలిలో నిర్వహిస్తూ ఉంటారు. స్కంద పురాణము పద్నాలుగవ ఆశ్వాస కౌమార్య ఖండ కామాక్షిదేవి విలాస ఘట్టాలలో ఈ విశేషాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇలా ఈ ఆలయానికి కృతయుగం నుంచి కలియుగం వరకు ఎంతగానో చరిత్ర ఉంది. శ్రీ మల్లికార్జున స్వామి వారి సమేత కామాక్షి తాయి ఆలయంలో పద్దెనిమిది తరాలుగా వారణాసి వంశీయులు తమిళ పద్ధతుల్లో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఏడాది నవరాత్రి ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయానికి దేశ విదేశాల నుంచి అనునిత్యం కూడా వేలాది మంది భక్తులు వచ్చేస్తూ ఉంటారు. సంతానం లేని వారు ఆలయం ముందు వైపు ఒరవడితే అమ్మన్ని కలలోకొచ్చి పండిస్తుంది. అలా ఇచ్చిన వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. అలా చాలా మందికి అమ్మన్ని ఆశీస్సులతో సంతానం కలిగింది. అనారోగ్యంతో బాధపడేవారు, మతిస్థిమితం లేనివారు, మానసిక రోగంతో బాధపడేవారు ఆలయానికి వచ్చి నయం అయ్యే వరకు కూడా ఇక్కడే ఉంటారు. కొందరికి రెండు మూడు నెలలు నయమైతే మరికొంతమందికి ఏడాది రెండేండ్లకు నయం అవుతుంది. పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో కూడా తగ్గని రోగాలు ఇక్కడ నయమయ్యాయి అని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎవరిని కదిలించినా కానీ వారికి కలిగిన బాధలు, అమ్మని నేరుగా కానీ కలలో కనిపించిన కానీ విషయాలు, కష్టాలు తీరిన వైనాలు వారంతా కూడా ఎంతో ఆనందంగా చెప్తూ ఉంటారు. చాలామంది తమకు ఇబ్బందులు కష్టాలు వస్తే అమ్మనికి చెప్పాము కదా, తామే చూసుకుంటుంది అని అంటారు. అమ్మన్ని తమ ఇంటి ఆడపడుచులాగా భావిస్తారు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంకాలం నాలుగున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఆలయం తెరిచే ఉంటుంది. ఆలయంలో శైవాగమన సంప్రదాయం ప్రకారం పూజాధికారులు నిర్వహిస్తారు. ప్రతి వైశాఖ బహుళ షష్ఠి నాడు అమావాస్య వరకు స్వామివారి అమ్మవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో కనుల పండుగగా జరుగుతాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశాల నుంచి భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఈ ఉత్సవాల్లో అమ్మవారిని, స్వామివారిని వివిధ ఆభరణాలతో అలంకరిస్తారు. ఆఖరి రోజున పినాకిని నదిలో తెప్పోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ పినాకిని నదిలో బోటు షికారుతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. ఇన్ని విశిష్టతలకు నెలవైన ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పలు ప్రాంతాల నుంచి నెల్లూరుకు నేరుగా బస్సు, రైలు సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. బస్సులో అయినా రైల్లో అయినా నెల్లూరు వరకు కూడా చేరుకొని నెల్లూరు నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న jonnawada ప్రాంతానికి ఆటోలు లేదంటే లోకల్గా తిరిగే బస్సులు, ట్యాక్సీల ద్వారా ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. ఇవి యుగాల చరిత్ర కలిగిన జొన్నవాడ కామాక్షమ్మ ఆలయ చరిత్ర.
Sri Chaitanya Jaya Nityananda.